ఓ పిల్ల ఉంది బయట ఎవరమ్మా అన్నారు మీతో మాట్లాడాలి ఇప్పుడు మాట్లాడినమ్మా ప్రవచనానికి వెళ్తున్నాను టైం అంటే టైమే అక్కడ నా కోసం ఓ వెయ్యి మంది ఉంటే తప్పది నేను లేటుగా వెళ్ళకూడదు నేను వెళ్ళిపోవాలి నేను మాట్లాడడం కుదరదన్న అయ్యో నేను మాట్లాడడం అంటే ఏదో చర్చించడం కాదండి ఒకసారి మిమ్మల్ని చూసి ఆస్కారం పెట్టెళ్దామనన్న చూసావు కదా తృప్తే కదా అన్నాను అలా నేను మెట్లు దిగిపోతుంది లిఫ్ట్ వచ్చింది నేను అన్నాను ఎందుకమ్మా లిఫ్ట్ వచ్చిందిగా ఇలా వచ్చేయి నాతో అన్నాను లిఫ్ట్ ఎక్కింది నేను ఎందుకో అన్నాను ఎందుకు చూడాలనిపించిందమ్మా నన్ను నీకు అన్నాను చిన్నపిల్ల కదా అని అంటే నేను మీ ప్రవచనాలు విన్నానండి నేను తెల్లబోయా ఏం చదువుతున్నా అన్నా బీటెక్ చదువుతున్నాను ఏం విన్నావు అన్నా భాగవతం దశమ స్కంధం విన్నాను నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది నేను దిగిపోయి కారు ఎక్కబోతూ ఆగి నీకు ఏం నచ్చిందమ్మా అన్న అంటే పిల్లలు పట్టుకోవడం అంటే ఎలా పట్టుకుంటారో చూడండి నేను ఎక్కడో చోట దశమస్కందం చెప్తూ చెప్పా కాళీయమర్దనం అంటే కేవలం పావుని మర్దించడం అనుకోకండి మంచినీళ్లు పాడి చేయడాన్ని కృష్ణుడు అంగీకరించలేదు నిజానికి కృష్ణుడి బాల్య క్రీడలన్నీ టీవీ చూడడం సినిమా చూడడం ఏదో ఒత్తిని తిరగడం కాదుగా సమాజ ప్రయోజనమైన పనులు చేసి తృప్తి పొందాడు భగవంతుణ్ణి ఆరాధించడం అన్న మాటకు అర్థం ఏంటంటే మీరు కూడా సంతోషాన్ని ఎలా పొందాలి అంటే ఒకరికి ఉపకారం చేసి అది కృష్ణలీలలో అన్నాను అది పట్టుకుందండి ఆ పిల్ల నేను సమాజ సేవ చేస్తున్నా ఏం చేస్తున్నావు అని నా ఆశ్చర్యపోయింది నేను హాస్పిటల్కి వెళ్ళి కూర్చుంటానండి నిరక్షరాస్యులు వస్తారు ఇంకా ప్రసవం అయిపోవడానికి పావు గంట టైం ఉంటుంది అప్పుడు వస్తారండి వాళ్ళకి ఓపీ టికెట్ రాయించుకోవడం పదమూడు నెంబర్ వార్డుకి వెళ్ళాలంటే తెలియడం ఏమీ తెలియండి నేను వాళ్ళకి గబగబా ఓపీ టికెట్ రాయించి స్ట్రెచ్చర్ తీసుకొచ్చి ఎక్కించి ఆ వార్డుకి తీసుకెళ్ళి ఇది ఎమర్జెన్సీ అని డాక్టర్తో మాట్లాడి ఎక్కడో మందుల షాప్ ఉంటుంది ఆ ఉచితంగా ఇచ్చేది మందులు తెచ్చిపెట్టి ఈ ఉపకారం చేస్తూ ఉంటానండి ఓ రెండు గంటలో ఎంతో చేసి పెడుతూ ఉంటాను అంది మీరు చెప్తే నమ్మరండి నిజంగా నేను ఆశ్చర్యపోయాను అరే ఎన్నడూ చేయలేదే ఇలా ఒక్కరోజు కూడా ఒక పిల్ల ఇంత స్ఫూర్తి పొందిందని అమ్మ వెనక్కి రాని మళ్ళీ మా ఇంట్లోకి తీసుకెళ్ళి నా భార్యని పిలిచి పాపకి పసుపు కుంకాలు కొత్త బట్టలు పెట్టని అమ్మ చక్కగా ఇలాంటి పనులు చేయని చెప్పా ఇది ఒకసారి లైవ్లో చెప్పానండి నాకు ఎన్ని ఉత్తరాలు వచ్చాయోనండి బీటెక్ చదువుకుంటున్న పిల్లలు మెడిసిన్ చదువుకుంటున్న పిల్లలు డిగ్రీలు చేస్తున్న వాళ్ళు మేము కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇదిగో ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని అంటే ఒక్క మంచి మాట చెప్పగలిగితే పిల్లలు పట్టుకుని చేయడానికి ఎంత సిద్ధంగా ఉన్నారు అన్నదానికి ఇంతకన్నా ఉదాహరణ ఉంటుందండి అందుకే నాకు పరమ నమ్మకం యువత పట్టుకుంటారు అని ఎక్కడికి ఏ ఊరు వెళ్ళినా ఇప్పుడు నియమం పెట్టుకున్నా ఎవరైనా పిలవాలి కానీ అది ప్రాథమిక